గాజా నగరంలో ఆకలి, బాంబుల మధ్య పాలస్తీనియన్లు రంజాన్కి సిద్ధమయ్యారు. కాల్పులు విరమణ చర్చలు నిలిచిపోవడంతో ఈ ఏడాది రంజాన్ తీవ్ర అభద్రతా స్థితిలో ఉంది. ఈ మానవ హననాన్ని నిలువరించడానికి తన పలుకుబడిని వినియోగించాల్సిన అగ్రరాజ్యం అమెరికా అందుకు భిన్నంగా ద్విపాత్రాభినయం ప్రదర్శిస్తుంది. పైకి యుద్ధం ముగింపు కోసం ప్రయత్నిస్తున్నా అందుకు చర్యలు తీసుకోవడం లేదు. దీంతో అమెరికాపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
హమాస్ ఉగ్రవాదులపై ఇజ్రాయెల్ ఇంకా పోరాటం చేస్తూనే ఉంది. పట్టువీడకుండా 150కి పైగా రోజుల నుంచి దాడులు చేస్తున్నా అంతూ దరే లేకుండా సాగుతోంది. ఇజ్రాయెల్ దాడికి గాజా నగరం మొత్తం చిగురుటాకులా వణికిపోతోంది. అమెరికా వంటి దేశాలు హెచ్చరించినా ఇజ్రాయెల్ మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. ముస్లిం సోదరులు పవిత్ర మాసంగా భావించే రంజాన్ మాసం మొదలైనా కూడా మారణకాండ విధ్వంసం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఆకలితో అల్లాడుతున్న ప్రజానీకం అడపాదడపా వచ్చి పడుతున్న క్షిపణులకు, బాంబులకు పిట్టలా రాలుతున్నారు. ఇప్పటికీ 31,000 మంది పౌరులు ఈ దాడుల్లో మరణించారని పాలస్తీనా అధికారులు, స్వచ్ఛంద సంస్థలు చెప్తుండగా అందులో 13,000 మంది ఉగ్రవాదులున్నారని ఇజ్రాయెల్ ప్రకటిస్తోంది. ఉగ్రవాదులను మొత్తం ఏరివేసే వరకు విశ్రమించబోమని ప్రధాని నేతన్యాహు చెప్తున్నారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్ భూభాగంలోకి ప్రవేశించిన హమాస్ మిలిటెంట్లు 1200 మంది ఇజ్రాయెల్ పౌరులను హతమార్చి 250 మంది పౌరులను అపహరించినప్పటి నుంచి గాజాపై దాడులు సాగుతూనే ఉన్నాయి. కిడ్నాప్ చేసిన వారిలో 150 మందిని హమాస్ విడుదల చేసింది. ఇంకా 100 మంది వారి చెరలో ఉన్నారు. ఈ మానవ హననాన్ని నిలువరించడానికి తన పలుకుబడిని వినియోగించాల్సిన అగ్రరాజ్యం అమెరికా అందుకు భిన్నంగా ద్విపాత్రాభినయం ప్రదర్శిస్తోంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ దేశ ప్రజలను ఉద్దేశించి చేసిన ప్రసంగంలో గాజాపై దాడులు నిలపాలని, కనీసం రంజాన్ మాసంలోనైనా కాల్పుల విరమణకు అంగీకరించాలని నేతన్యాహును కోరారు. ఈ విషయం మంచిదే, కానీ ఆయన లక్ష్యం పెట్టిందెక్కడా? తన మాటకు విలువయ్యని దేశానికి బైడెన్ ఆయుధ సరఫరా ఎలా కొనసాగిస్తున్నారు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అమెరికాయే కాదు, దాని మిత్ర దేశాలు కూడా ద్విపాత్రాభినయాన్ని అలవాటు చేసుకున్నాయి. అదే సమయంలో యుద్ధం ఆపాలంటూ వర్ధమాన దేశాలు తీసుకొస్తున్న తీర్మానాలకు భద్రతా మండలిలో అమెరికా తన వీటో అధికారంతో గండి కొడుతోంది. నేతన్యాహుపై బైడెన్ తరచూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రఫాపై దాడికి పూనుకుంటే లక్ష్మణరేఖ దాటినట్టేనని హెచ్చరిస్తున్నారు. ఎవరిని వంచించడానికి హెచ్చరికలు? గాజా ప్రజల సంక్షేమంపై ఆయనకు నిజంగా ఆందోళన ఉంటే దాని పొరుగు దేశమైన ఈజిప్టును ఒప్పించి గాజా పౌరులు సరిహద్దు దాటి తలదాచుకునేందుకు అనుమతించమని అడగొచ్చు. కానీ ఆయన ఆ పని చేయడం లేదు. ఈజిప్టుకు ఏటా అమెరికా 103 కోట్ల డాలర్ల విలువైన సైనిక సాయాన్ని అందిస్తోంది. ఆ దేశ అధ్యక్షుడు అబ్దెల్ ఫతా అల్ సిసితో బైడెన్కు మంచి సంబంధాలున్నాయి.
అయినా ఈ ప్రతిపాదన చేయడం లేదు. ఇందుకు బదులు ఆహార పొట్లాలు అందించడం మొదలుపెట్టారు. ఆ ఉద్దేశం వెనుకున్న ఆంతర్యాన్ని చాలా మంది తప్పుపడుతున్నారు. దేశ ప్రజలను ఉద్దేశించి చేసిన ప్రసంగంలో గాజాలో పోర్టు నిర్మాణాన్ని మొదలు పెడతామని బైడెన్ ప్రకటించారు. ఇది ఆహార సరఫరా సులభం చేయడం కోసమని ఆయన చెబుతున్నా ఆ వంకన అక్కడ తిష్టవేయడమే అమెరికా లక్ష్యమన్న ఆరోపణలు వస్తున్నాయి. గాజాలో నాగరిక సమాజాలు ఏమాత్రం అంగీకరించడం సాధ్యం కాని ఉదంతాలు చోటు చేసుకుంటున్నాయి. గాజా పౌరులు ఆకలికి తట్టుకోలేక ఆకులు అలమలు తింటున్నారు. కడుపు నింపుకోవడానికి పశుదాణా సైతం వినియోగిస్తున్నారు. నెలలు నిండక మునుపే గర్భిణీలకు ప్రసవాలవుతున్నాయి. ఆ నవజాత శిశువులకు అవసరమైన సంరక్షణ కూడా సాధ్యం కావడం లేదు. అధిక రక్తస్రావంతో తల్లులు కన్నుమూస్తున్నారు. సకాలంలో మేల్కొని ఆపకపోతే ఇజ్రాయెల్తో పాటు అమెరికా కూడా దోషిగా నిలబడాల్సి వస్తుంది. రష్యా సాగిస్తున్న దురాక్రమణ యుద్ధంలో దినదిన గండంగా బతుకుతున్న ఉక్రెయిన్కు ఇంతవరకు అమెరికా ఒక్కటే 7,500 కోట్ల డాలర్ల సాయం అందించింది. నాటో సభ్య దేశాలు తమ వంతుగా మరింత సాయం అందిస్తున్నాయి. ఇందువల్ల రష్యా ఎక్కడా తగ్గినా దాఖలాలు లేదు. అటు ఉక్రెయిన్ కూడా ఒరిగేదేమీ లేదు. లాభపడేది అమెరికా రక్షణ ఉత్పత్తుల కంపెనీలే. సాయం పేరుతో అందించేదంతా తిరిగి ఆ కంపెనీలకు చేరుతుంది. ఉక్రెయిన్ ఆ డబ్బుతో అమెరికా ఆయుధాలు, క్షిపణులు వగైరా కొంటుంది. అటు ఉక్రెయిన్ ఇటు గాజా ఏకకాలంలో శ్మశానాలను మరిపిస్తుండగా రక్షణ ఉత్పత్తుల కంపెనీలు మాత్రం పచ్చగా వెలుగుతున్నాయి. పోనీ అమెరికా అయినా ప్రశాంతంగా ఉంటుందా? కొన్ని దశాబ్దాల క్రితం పౌర హక్కుల కోసం చేతులు కలిపిన నల్ల జాతీయులు దీనంతటినీ ఆపాలంటే గాజాతో పాటు ఉక్రెయిన్లోనూ ప్రశాంతత నెలకొనాలి. అమెరికా అధ్యక్షుడు బైడెన్ చేతుల్లోనే ఉంది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు మధ్య డైలాగ్ వార్ నడుస్తుంది. తాజాగా బైడెన్ వ్యాఖ్యలపై నేతన్యాహు స్పందించారు. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధ నేపథ్యంలో హాట్ టాపిక్ గా మారింది. తన సొంత దేశాన్ని గాయపరిచేలా నేతన్యాహు విధానాలు ఉన్నాయంటూ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇటీవల చేసిన వ్యాఖ్యలపై నేతన్యాహు స్పందించారు. హమాస్తో పోరు విషయంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చేసిన వ్యాఖ్యలను ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు తప్పుపట్టారు. తాను మెజారిటీ ప్రజల అభిప్రాయాలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని, దేశ ప్రజల ప్రయోజనాలను దెబ్బతీస్తున్నాయని బైడెన్ భావిస్తే అది పూర్తిగా తప్పు అని వ్యాఖ్యానించారు. హమాస్ లెక్కల ప్రకారం గాజాలో 31,000 మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారని, ఈ సంఖ్య గురించి తనకెలా తెలుస్తుందని తెలిపారు. ఇజ్రాయెల్ సైనికులు 13,000 మంది మిలిటెంట్లను మాత్రమే హతమార్చారని నేతన్యాహు తెలిపారు.